Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
Nandini Reddy Kadiri
ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా పుట్టిగాడికి ఎగ్ బుర్జీ కావాలంటే వాళ్ళ డాడీకి దీనికి, అందుకోసమని ఇది కుట్టిగాడేమో నేను చేస్తానమ్మా అంటే ఎలా చేయాలో ఒకసారి చూపించానంటే చూపిస్తాను. ఇదైతే
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
ఇంకా బ్యాచిలర్స్ కూడా బాగా ఈజీగా అయిపోద్దండి.
2 మినిట్స్
నేనైతే ఒక 9 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఓకే, ఇంకా నేనైతే వీడియో మళ్ళీ చూపిస్తాను, ఇప్పుడే ఎందుకు చెప్పడము. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి. ఇంకా ఒక లైక్, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో అన్నది. ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, మా పుష్టిగాడైతే కష్టపడిపోతుంది బాగా.
చేస్తున్నా ఫ్రెండ్స్.
నేను చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి ఏమేమి వేసావు ఇప్పుడు.
ఫస్ట్ ఆయిల్ వేసి, తర్వాత కరివేపాకు వేసి, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఎన్ని ఆనియన్స్ వేసావు?
2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి.
2 ఆనియన్స్ వేసావా? ఎంతసేపు ఫ్రై అవ్వాలి ఇది?
బ్రౌనిష్ వచ్చేదాకా.
అవునా, ఓకే. నెక్స్ట్ ఇది అయిపోయాక ఏం చేయాలి?
ఏం చేయాలి నాకు తెలియదు, నువ్వే చెప్పాలి.
చూసారా ఇలా ఉంటుంది మా పుట్టితోటి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
వేసేద్దామా?
కాసేపు ఆగు, బ్రౌనిష్ రావాలి. ఈ గ్యాప్లో మీకు ఇంకొకటి చూపిస్తాను, వచ్చేసేయండి. ఈరోజు మా స్పెషల్స్ స్వీట్ చేశాను. ఇంకోటి ఏంటంటే, పిల్లలతో ఎప్పుడు స్నాక్స్ స్నాక్స్ మనం తాళబాదుకుంటున్నాం, ఏదో ఒకటి ఉండాలనేసి. మా పిల్లలే కాదండోయ్, మా హస్బెండ్కి కూడా స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి, ఆఫీస్ తీసుకెళ్ళాలంటాడు. అందుకోసమని మా పిల్లల కోసం అనేసి మా అత్త మేము ఊరు నుంచి అరిసెలు పిండి కొట్టి పంపించిందండి, ఆడించి పంపించేసింది. అది నా చేత కాదు ఎలా చేయాలనేది. నేనేమో రోజు కొన్ని రోజు కొన్ని చేసుకుంటున్నాను. అది కూడా మా బుడ్డి చూపించేసింది. దీనికి ఆతృత తగ్గట్లేదు అసలు.
అరిసెలు
ఇది ఎలా చూపించేసేలా, ఫాస్ట్గా చూపించేసేలా అప్పుడు అబ్బా మనశ్శాంతిగా ఉంటుంది. ఏం చేద్దాం, అట్ట అయిపోయింది. ఇది ఎవరు చేసి పంపించారు నీకు?
నానమ్మ.
నానమ్మ చేసి పంపించిందా? మీ అన్న ఎటు వెళ్ళాడు?
ఇందాక ఎగ్స్ వేరే షాప్లో లేదని ఉరుక్కుంటూ వచ్చాడు. మళ్ళీ వేరే షాప్కి వెళ్ళుకోకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎగ్స్ లేవు మమ్మీ అని చెప్పుకుంటూ వచ్చాడు.
ఈ గ్యాప్లోనేమో నేను చపాతీ చేసేస్తున్నాను. వెన్ను చూడు ఒకసారి చూపిస్తుంది ఒకసారి. అయిపోయిందండి, కొంచెం బ్రౌన్ కలర్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా.
ఇదైతే మెయిన్ బ్యాచిలర్స్కి అయితే మంచి యూస్ఫుల్ అండి, అసలు చాలా యూజ్గా ఉంటుంది మీకు. తొందరగా ఫాస్ట్ కూడా అయిపోతుంది. చూడండి, మా పుట్టిగాడు కష్టపడిపోయింది, మా దీపుగాడేమో ఎగ్స్ తీసుకొని వచ్చేసాడు వెళ్ళి.
ఏమేమి వేసావన్నీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పు వాళ్ళకి. మంచిగా కూడా చూసారా అమ్మా అంట. మరి ఊరికేనా వంట అంటే?
ఎన్నిసార్లు చెప్పాలి, వింటారు వాళ్ళు సబ్స్క్రైబర్స్.
ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచేసి తర్వాత కొద్దిగా కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేద్దాం.
వేసేద్దామా? ఆగు, వేసేద్దాం.
కొంచెం ఫ్రై అవ్వని
బ్రౌనిష్ ఎంత అయ్యింది చూడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వాలి కాస్త కాస్త. ఇప్పుడు మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నాం చెప్పు, ఇటు చూడు ఒకసారి. ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నాం?
9x
9 eggs తీసుకుంటున్నామా? ఎంతమంది తినొచ్చు 9 ఎగ్స్?
4 members.
4 members తినొచ్చా? మంచిగా తినే వాళ్ళైతే 4 మెంబర్స్, తక్కువ తినే వాళ్ళకైతే ఒక 6 ఎగ్స్ అయినా సరిపోతాయి. ఇదిగోండి ఇటు సైడు పెనం కూడా బాగా కాలిపోయింది. నేనైతే చపాతీ చేసేస్తాను, ఓకేనా?
ఇగో కారం వేసేస్తున్నా
సిమ్లో పెట్టుకోవాలి, ఫస్ట్ సిమ్లో పెట్టుకోవాలి.
చూడు
చూడండి, వెయ్యి ఇంకొంచెం.
చూడు,
మనం కారం ఎక్కువ స్పైసీగానే తింటాం కదా, ఇంకొంచెం వేసుకోవచ్చు, ఏం కాదు.
చాలు.
ఇంకొంచెం. నాన్ వెజెస్కైనా ఎగ్స్కైనా దేనికైనా కానీ మనం కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా పసుపు.
పసుపు
నేను ఆయిల్ తక్కువ వేసానండి. ఆయిల్ ఈ మధ్య ఇంకే ఫుల్ సమ్మర్ వచ్చేస్తుంది కదా, చాలు సమ్మర్ వచ్చేసింది కదా, స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువ తినండి, ఓకేనా?
చూడు, చాలా.
బ్యాచులర్స్ మీరైతే చాలా ఈజీగా, బ్యాచులర్స్ అయినా కొత్తగా మ్యారేజ్ న్యూ మ్యారీడ్ కపుల్స్ అయినా మంచిగా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇంతేనండి, కొంచెం ఫ్రై అవ్వగానే ఎగ్స్ వేసేయడమే నేను చూపిస్తాను.
ఇప్పుడు ఎక్కిస్తున్నా
ఏం చూపిస్తున్నావు వెన్ను?
ఉప్పు.
కొంచెం వెయ్యి, హాఫ్ టీ స్పూన్.
చాలా చాలా
ఇంకొంచెం ఇంకొంచెం, ఎగ్స్ ఎక్కువ కదా, ఇంకొంచెం వెయ్యి.
చాలా.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా, సరిపోద్ది సరిపోద్ది. ఇదిగోండి మా బుడ్డిగాడు 5 ఎగ్స్ వేసేసింది, బాగా ఘాటు వస్తుంది.
6.
ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది చాలా వరకు మీరు ఇంట్లోనే ట్రై చేయండి. ఎందుకంటే హైదరాబాద్లో చాలా జరిగాయి, మనం ప్యాకెట్స్ ఏదో ఫాస్ట్గా దగ్గు వస్తుంది, ఘాటు వస్తుంది, ఏదో దగ్గరలో ఉన్నామని తీసుకొని వచ్చేసాము, కానీ అది తప్పు, అలా చేయకండి. ఫంగస్ అనేది బ్యాక్టీరియా కొంచెం ఫామ్ అయిపోతుంది, అది తినడం వల్ల కూడా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్, ఓకేనా? బుడ్డిదైతే 8 ఎగ్స్ వేసేసింది, ఇంకొక ఎగ్ వేస్తావా? 1 మోర్ ఎగ్, ఎందుకంటే కొంచెం డౌట్గా ఉంది. మీరందరూ బాగా గట్టిగా తింటారు కదా ఎగ్ బుర్జీ అన్నది.
ఇంకోటైనా
చాలు చాలు బస్.
ఇప్పుడు ఆన్ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఆన్ చేయి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకొకటి మీకు ఏంటంటే మంచిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎగ్స్ వేసుకోండి, ఎందుకంటే కొంచెం మాడు పడుతుంది కింద. అలా కాకుండా ఆఫ్ చేసి వేసుకుంటే ఎగ్ బుర్జీ అనేది అది కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
అందుకోసమని ఇలాగ ట్రై చేయండి ఒకసారి. బ్యాచిలర్స్ అండ్ న్యూ మ్యారీడ్ కపుల్స్కి అయితే చాలా వితిన్ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మా చూడండి, మా పిల్లనే చేస్తుంది, ఇంకా మీరు చేయలేరా? ఇంకేంటి వేణు చెప్పు,
ఏం చెప్పాలి?
అందరూ ఒక 5 మినిట్స్లో అయిపోద్ది అని చెప్పు. ఎలా అయిపోద్ది ఎగ్ బుర్జీ అనేది?
ఒక 5 మినిట్స్లో అయిపోతుంది, మీకు చూపించేస్తాను. తినేసి.
తినేసి కాదు, పిల్లలైనా మా ఏజ్ వాళ్ళైనా కానీ మంచిగా చేస్తుంది.
బ్యాచిలర్స్ అయినా కానీ
బ్యాచిలర్స్ అయినా
5 మినిట్స్లో మీకు ఇది అయిపోతుంది, ఈజీనే,
బ్యాచిలర్స్ అయినా పిల్లలైనా కిడ్స్ అయినా ఒక్కసారి చూపిస్తే వాళ్ళు కూడా కొంచెం క్యాచ్ చేసుకొని చేసేస్తారు.
ఈజీనే ఫ్రెండ్స్ ఇది.
చాలా ఈజీ అండి కొంచెం, ఓకేనా? ఇంకా నా ఛానల్ మీకు ఇంకా మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
నాకైతే ఘాటు వస్తుంది. లైక్, షేర్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోకండి.
చపాతి అయిపోగానే మేము తింటూ మీ ముందుకు వచ్చేస్తాం.
దాకైతే ఇది ఇలా అయ్యింది. ఇంకా 2 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మా మమ్మీ చపాతి చేస్తుంది.
చపాతి చేయాలిగా, తినాలిగా, నైట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఏదో ఒకటి పొట్ట చేసుకోవాలిగా,
వేసేసుకోవాలి.
అందుకే చేసేస్తున్నా. ఒకవైపు చపాతి, ఒకవైపు ఆయిల్, ఒకవైపు గరిట వేడి.
నేనైతే రివర్స్కి వచ్చేసా. నేను చపాతి చేస్తున్నా, మమ్మీ ఏమో ఎగ్ బుర్జీ చేస్తుంది. చూడండి,
ఇంకొకటి అండి, ఒకసారి చూడండి, కొంచెం పెప్పర్ కూడా వేసుకోండి, టేస్ట్ ఉంటుంది బాగా. ఇంట్లో చేసుకున్న పెప్పర్ అండి, కొంచెం పెప్పర్ వేస్తే కనుక టేస్ట్ బాగుంటుంది. పిల్లలు జాగ్రత్తగా ఉండండి, ఏంటంటే సమ్మర్ బాగా వచ్చేస్తుంది, కొంచెం కోకోనట్ వాటర్ మంచిగా తీసుకోండి. ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దలైనా. మనకి ఇప్పుడు చలి అనేది లేదు, చాలా వరకు కొంచెం బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఏదైనా అంబ్రెల్లా యూజ్ చేయడం కానీ ఏదైనా కానీ కొంచెం జాగ్రత్త, పిల్లలు అండ్ పెద్దలు, ఓకేనా? ఈసారి ఎండలు దుమ్ము దుమ్ము ఉంటాయి, జాగ్రత్త.
ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నా.
బా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, సూపర్గా ఉంది అసలు.
అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా వెళ్ళి తినడమే. చపాతీ కూడా రెడీ అయిపోయింది,
తినేసి మీకు చూపిస్తా, ఓకేనా?
మీకు చూపిస్తాం. చపాతీ పెట్టుకొని మంచిగా మీ ముందుకు వచ్చేస్తాం. గాయస్, మా పుట్టి చేసిన ఎగ్ బుర్జీ, అంటే నేను చెప్తుంటే చేసింది రండి. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం, ఓకేనా? నేనైతే టేస్ట్ చూడను కర్రీస్ వండేటప్పుడు, ఎందుకు నాకు టేస్ట్ చూస్తే మళ్ళీ
ఏం చూస్తున్నారు? వీడియో అయిపోయింది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
ఓకేనా?
Bye guys.
అందరూ కామెంట్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఏంటంటే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు బెల్ మీద ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మేము ఏ వీడియో పెట్టినా ఏం చేసినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందుకోసమని ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ఫాస్ట్గా. Bye friend, bye bye.
Bye guys, thank you.